హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Radhakrishna Fashions Guntur. Friends, ఈరోజు నేను చూపించే ఐటమ్ వచ్చేసరికి శ్రావణ మాసానికి వచ్చిన స్పెషల్ ఐటమ్ అండి. ఐటమ్ అయితే సూపర్గా ఉంటుంది. ఆన్లైన్లో వచ్చేసరికి ఈ శారీస్ 1500 రూపాయల దాకా అమ్ముతున్నారు. ఎందుకంటే ఇవన్నీ డిజైనర్ శారీస్ అండి. శారీ మటుకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఐటమ్ మటుకు కట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీస్. ఇట్లాంటి మంచి కలెక్షన్ వచ్చినప్పుడు మిస్ అవ్వకుండా చక్కగా పర్చేస్ చేసుకోండి. ఇందులో టోటల్గా మొత్తం 8 కలర్స్ వస్తాయండి. మీకు ఎవరికి ఏ శారీ కావాలంటే ఆ శారీ నేను కొరియర్ చేస్తాను. మీకు కావాల్సిన శారీ నాకు టిక్ చేసి వాట్సాప్ చేయండి, బిల్ పెట్టేస్తాను. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి స్క్రీన్ షాట్ పెడితే, మీ అడ్రస్ పెడితే నేను కొరియర్ చేస్తాను. ఫ్రెండ్స్, చాలామంది ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామన్నా మీరు వేరే ఊరు కదా అని అడుగుతున్నారు. మనకి వచ్చేసరికి కంప్లీట్గా హోల్సేల్ షాప్స్ అండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఇస్తాము. పక్కా జెన్యున్ షాప్ అండి. మేము 3 ఇయర్స్ నుంచి ఆన్లైన్ చేస్తున్నాం, 3-4 ఇయర్స్ నుంచి. సో భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి వీడియోలో కూడా మేము మా షాప్ చూపిస్తున్నాము, అడ్రస్ కూడా క్లియర్గా చెప్తున్నాము. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు. జెన్యున్గా అమ్ముతామండి ఐటమ్స్ అన్నీ కూడా. ఈరోజు నేను చూపించే ఐటమ్ వచ్చేసరికి లేటెస్ట్ న్యూ ఐటమ్ అండి ఇది. దీని పేరు రోలెక్స్ శారీస్ అంటారు. శారీ పరంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. 18 ఇయర్స్ దగ్గర నుంచి 60 ఇయర్స్ వరకు ప్రతి ఒక్కళ్ళు కట్టుకోవచ్చండి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి నెమిలి పింఛం కలరు, సెకండ్ కలర్ వచ్చేసరికి మెహందీ కలరు, థర్డ్ కలర్ వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ అండి, fourth colour navy blue colour. Sari కట్టుకుంటే అవుట్ఫిట్ ఈ విధంగా సూపర్గా ఇచ్చాడు చూడండి, అసలు ఎంత బాగుందో. అండ్ ఫిఫ్త్ కలర్ వచ్చేసరికి బ్లాక్ అండ్ జెట్ బ్లాక్. శారీ కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అండి, పచ్చి మామిడికాయ కలర్. కలర్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా చక్కగా ఇచ్చారో. పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చాడు, బ్లౌజ్ కూడా జకార్డ్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ అయితే చాలా అందంగా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి కాఫీ కలర్ అండి. ఇది వచ్చేసరికి దుబ్చాయ్ కలర్. 1500 రూపాయలు విలువ చేసే శారీస్ రాధాకృష్ణ ఫ్యాషన్స్ వాళ్ళు కేవలం 700 రూపాయలకు అందుబాటులో ఇస్తున్నారు. కావాల్సిన వాళ్ళు టిక్ చేసి వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేస్తాము. మన WhatsApp number 9550420601, PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. చక్కటి కలెక్షన్స్, ఇట్లాంటి కలెక్షన్స్ వచ్చినప్పుడు పర్చేస్ చేసుకోండి. శారీస్ అయితే ఈ విధంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి కట్టుకుంటే. చూస్తున్నారుగా, బ్రాండెడ్ కంపెనీస్ అన్నమాట ఇవన్నీ. 6.30 కొలత వస్తుంది. బొద్దుగా ఉన్న వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. శారీస్ సూపర్ లుకింగ్ ఉంటాయి, మంచి క్లాసీ ఐటమ్స్ అన్నమాట. G.C.G brand చూడండి ఎంత క్లాస్గా ఉందో శారీ కట్టుకుంటే. క్వాలిటీ పరంగా అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ కూడా. టోటల్గా ఇందులో మొత్తం 8 కలర్స్ వచ్చినాయండి మనకి. కాస్ట్ వచ్చేసరికి కేవలం 700 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. ఒక శారీ కావాలంటే మనకు 700 ప్లస్ కొరియర్ ఛార్జ్ 60 రూపాయలు. 760 రూపాయలు ఫోన్పే చేసి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మీ అడ్రస్ నాకు క్లియర్గా పెడితే నేను చక్కగా కొరియర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మంచి ఐటమ్ మిస్ అవ్వబాకండి. ఐటమ్ అయితే సూపర్గా ఉంది. రోలెక్స్ శారీస్ లైట్ వెయిట్, స్పాంజీ లాగా మెత్తగా ఉంటాయి శారీస్ కూడా. భలే ఉంది శారీ కూడా, అసలు స్పాంజీ లాగా ఉంది.
ఈరోజు ఒక అద్భుతమైన ఐటమ్ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఐటమ్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. బ్లౌజ్ అయితే ఫుల్ హెవీ వర్క్ ఇచ్చేసారండి. బ్లౌజ్ ఫుల్గా హెవీ వర్క్ ఇచ్చేసారు. మగ్గం వర్క్ అండ్ థ్రెడ్ వర్క్ ఇచ్చి కింద కట్ వర్క్ కూడా ఇచ్చారు. ఇలా చిన్న చిన్న వర్క్ కూడా ఇచ్చారండి. బ్యాక్ సైడ్ మొత్తం కూడా వస్తుంది. శారీ కట్టుకుంటే ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. శారీ కట్టుకుంటే ఈ విధంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ పళ్ళుకి టసల్స్ వచ్చినాయి. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఫాయిల్ ప్రింట్ కూడా ఇచ్చారండి. చాలా చక్కగా బ్యూటిఫుల్గా ఉంది. ఈ ఐటెంలో వచ్చేసరికి టోటల్గా 6 కలర్స్ వచ్చినాయండి. ఒకసారి కలర్స్ అన్ని చూద్దాము. ఫస్ట్ కలర్ వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ అండి ఇది. సెకండ్ కలర్ వచ్చేసరికి బిస్కెట్ కలరు. శారీ అయితే భలే ఉంది ఫ్రెండ్స్, బిస్కెట్ కలర్ కూడా. అండ్ థర్డ్ కలర్ వచ్చేసరికి ఫేర్ అండ్ లవ్లీ కలర్ అండి. సేమ్ శారీ ఏ కలర్ అయితే ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్ ఇచ్చి వర్క్ చాలా అందంగా ఇచ్చారు. ఫోర్త్ కలర్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్ అండి. పిస్తా గ్రీన్ కలర్ సూపర్గా ఉంది కాంబినేషను. అండ్ ఇది వచ్చేసరికి స్కై బ్లూ కలర్ అండి. చాలా క్లాసీగా ఉంది. ఇది వచ్చేసరికి light orange colour. Colour combination అయితే చాలా అందంగా చాలా చక్కగా బ్యూటిఫుల్గా ఇచ్చారు. సో ఎవరికి ఏ శారీ కావాలంటే ఆ శారీ ఇస్తాను. శారీ కాస్ట్ వచ్చేసరికి కేవలం 650 రూపాయలు ఫ్రెండ్స్. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. చూడండి అసలు ఎంత అందంగా ఎంత చక్కగా ఇచ్చారో. 6 కలర్స్ ఆణిముత్యాల్లాగా ఉన్నాయి. కేవలం 650 రూపాయలకి అందుబాటులో ఇస్తున్నాము.